మా అయ్యప్ప నిన్న మీ ఫోటో పెట్టాడు. యావ పుష్పాన్ని కలిగి కంప్లైంట్ మావ యావ రిప్రజెంటేషన్ కరెక్ట్ ఉంది బండిని ఆడున్నా పది గంటలు.
అనుభవం సాదిక్ బాషా గారు రెండు వేల పదిహేడులో నాకు పరిచయం. ఆ పరిచయం ఎక్కడంటే వేంపల్లిలో పరిచయం నాకు. వేంపల్లి మా తొగటవీర క్షత్రియ సంఘం వాళ్ళు ఫ్రీ క్యాంప్ పెట్టి పిల్లదాన్ని పిలుపుకున్నారు. వారికి పరిచయం ఉండేది, వాళ్ళు పిలిచినారు. అక్కడ వాళ్ళకు ఈ మంచం పైన పెరాలసిస్ వచ్చిన పేషెంట్ను తీసుకొని వచ్చారు. అక్కడికి తీసుకొని వస్తే ఒక హాఫ్ అన్ అవర్లో రెండు సిటికలు ఒకే రోజు చేసి ఇంటికి వెళ్ళిపోయేదానికి నడిపించినాడు. ఆ పేషెంట్లు వేంపల్లి నుంచి ఇక్కడికి ప్రొద్దుటూరుకి ప్రాక్టీస్ తీసుకొని వస్తున్నారు, జమ్మూ నుంచి వస్తున్నారు. నిన్న రెండు రోజులు శనివారం ఆదివారం ఫ్రీ క్యాంప్ పెట్టినారు కదా, దగ్గర దగ్గర ఎనిమిది వందల మంది పైన వచ్చినారు. దాంట్లో మా రికమెండేషన్తో కూడా చిక్కువ టోకన్లు లేకుండా నూట యాభై మంది వచ్చారు. ఆ విధంగా వచ్చిన వాళ్ళందరూ హండ్రెడ్ పర్సెంట్ సంతోషంగా హ్యాపీగా ఇంటికి పోయినారు. నాకు బాగుంది బాగుంది, రేపు ప్రాక్టీస్ బుధవారం గురువారం వారానికి రెండు రోజులు ఉంటారు కదా, మేము తప్పకుండా ట్రీట్మెంట్ చేసుకుంటామని వచ్చారు. వాళ్ళు ఏ ఇంజక్షన్లు కానీ మెడిసిన్ కానీ ఏది లేకుండా ఓన్లీ మర్మకళ అనేది పూర్వము రాజులు చేయించుకుంటున్నారు. రాజరికంలో రాజులు వాళ్ళంతా చేసి చేస్తున్నారు. ఆ మర్మకళ మూడు ఉదాహరణ చెప్పాలంటే ఈ భారతీయుడు సినిమా చూసింటారు అందరూ. భారతీయుల్లో కమల్ హాసన్ ఇట్లని ఇట్లా అంటాడు, అంటేనే వాడు పడిపోతాడు. అతనికి డాక్టర్లు ఎంత ఎక్సర్సైజ్ చేసినా ఇది వాళ్ళతో మాతో కాదని చెప్పినారు. మళ్ళీ అతను వచ్చి ఆ మర్మకళ ఉపయోగిస్తేనే అది బాగా అవుతుంది. ఆ విధంగా ఈ మర్మకళ అనేది చాలా చాలా వందల సంవత్సరాల కిందట ప్రక్రియ ఇది. ఆ ప్రక్రియను ఇతను సర్టిఫికేట్ తీసుకోవడమే కాకుండా దాంట్లో నైపుణ్యం గురువుల దగ్గర శిక్షణ పొంది తీసుకొని వచ్చి చేస్తున్నాడు. అంటే ఈయన దగ్గర ట్రీట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. అది నాకు తెలిసిన విషయం.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో కోనేటికాల వీధి కొంపలపుల్ల వీధిలో, అది కూడా నాకు సొంతంగా సంబంధించిన వార్డు. నేను గతంలో ఇక్కడ మున్సిపల్ కౌన్సిలర్గా, మున్సిపల్ చైర్మన్ కూడా ఈ వార్డు నుంచే ప్రాతినిధ్యం వహించి పనిచేసినాను. అటువంటి ప్లేస్లో ఈరోజు మర్మ కళ ఒక ఆఫీస్ పెట్టి ఎవరెవరైతే ఆరోగ్యాలు బాగలేని వాళ్ళు, పక్షవాతం వచ్చిన వాళ్ళు, ఏ విధమైన నొప్పులు వచ్చినా అవి ఎట్లా పోగొట్టుకోవాలా, మనం మామూలుగా హాస్పిటల్కి పోతే చాలా డబ్బు ఖర్చు అవుతూ ఉంది, అంత ఖర్చు పెట్టుకోలేని వాళ్ళు ఏ విధంగా నష్టపోతున్నారు అనే విషయంలో ఆయన బాగా డాక్టర్ గారు ఆలోచించి ప్రొద్దుటూరులో చాలా ఏళ్ల నుంచి చిరపరిచితుడు, వస్తా పోతా క్యాంపులు చేస్తూ ఉండే వ్యక్తి. ఈరోజు ప్రొద్దుటూరులో వైద్యు వీళ్ళంతా పేషెంట్లంతా ఎక్కువైపోయినారు, వాళ్లకు నేను సర్వీస్ చేయాలనే ఆలోచనతో ప్రొద్దుటూరులో ఈ ఒక సెంటర్ పెట్టడం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ ఆయన దగ్గర చికిత్స పొంది అనారోగ్యంగా ఉండేటోళ్ళంతా బాగుండాలని, ప్రొద్దుటూరు పట్టణం అంతా ఆరోగ్యంగా ఉంటే బాగుంటుందనే ఆలోచనతో పెద్దలు రామయ్య గారు కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. ఆయనకు కూడా చాలా అనుభవం ఉంది కాబట్టి మేము కూడా ఆయనకు ఏ ఏ అవసరాలు ఉన్నా ఆయనకు సహకరించి ప్రొద్దుటూరును ఆరోగ్యవంతమైన ప్రొద్దుటూరుగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో ఇటువంటి వాళ్ళందరికీ సహకరిస్తే బాగుంటుందని అందరూ సహకరించాలని కోరుకుంటూ మనమందరం కూడా మనమందరం కూడా ఎవరైతే మనకు తెలిసిన ఉంటారో వాళ్ళ ఆరోగ్య బాగున్న తీసుకొచ్చి ఇక్కడ చికిత్స చేసి వాళ్ళకు ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దడానికి సహకరించాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తగ్గుతుంది సార్. మన పూర్వీకులు చేసే దీంట్లో నలభై ఒక్క రీతి అంటే గిడముకలు గిడములికలు వేసి చాలా గింజలు వేసి దీన్ని రెడీ చేస్తాం సార్. ఆయిల్ నేనే రెడీ చేస్తాను. ఏదే మెడిసిన్ అయినా కానీ ఇంట్లో రెడీ చేస్తాను అనమాట. గ్యాస్ట్రిక్ కానీ, కాన్స్టిపేషన్ కానీ, లివర్ మెడిసిన్ కానీ నేనే రెడీ చేస్తాను. ప్రోడక్ట్స్ మన ఇంట్లో ఉంటే ఒక చిన్న డాక్టర్ ఉన్నట్టు సార్. ఈ బాల్ ఉంది కదా సార్, ఈ బాల్ డైలీ మార్నింగ్ ఫైవ్ మినిట్స్ ఇది చేస్తే సార్ మన పొట్టకు సంబంధించినటువంటి ఎటువంటి ప్రాబ్లం అయినా తగ్గుతుంది సార్. గ్యాస్ట్రిక్ కానీ, డైజెషన్ కానీ, కాన్స్టిపేషన్ కానీ. Sir five minutes morning five minutes, evening five minutes బ్రహ్మాండంగా పనిచేస్తుంది సార్. ఇది వచ్చేసి మన చేతులు, కాళ్లకు, పొట్టకు, బ్యాక్కి అన్నిటికీ ఇది పనిచేస్తుంది సార్. ఇది ఒక పెద్ద సైన్స్ సార్. ఎప్పుడన్నా మీరు ఒక చిన్న సభ అరేంజ్ చేస్తే నేను వచ్చి దాని గురించి మాట్లాడతాను సార్. ఇది బ్యాక్ పెయిన్కి అయితే, కాళ్ళు చేతులకైతే చాలా బాగా పనిచేస్తుంది సార్. ఇది వచ్చేసి ఫుట్ రోలర్ అనమాట. కాళ్ళల్లో మన మర్మ బిందువులు ఉన్నాయి సార్. ఆక్యుప్రెషర్ పాయింట్స్ కూడా ఉన్నాయి. మర్మ బిందువులు కాళ్ళలోనే ఉన్నాయి. నూట ఏడు పాయింట్స్ ఉన్నాయి. ఆక్యుప్రెషర్ పాయింట్స్ అన్ని బాడీ పాయింట్స్ మన కాళ్ళలో ఉన్నాయి సార్. దీన్ని డైలీ ఫైవ్ మినిట్స్ దీన్ని కాళ్ళ కింద వేసుకొని ఈ పేపర్ తీసేసి ఇట్లా నొక్కితే ఆరోగ్యం చాలా బాగుంటుంది సార్.
ఇది నేనే తయారు చేసేటువంటి నూనె సార్. ఇది two hundred and fifty years నుంచి చేస్తున్నటువంటి ఆయిల్ ఇది. మన ముత్తాతల వారు వేలూరులో రాజ రాజాస్థానంలో వాళ్ళు రాజవైద్యులు అనమాట. ఇప్పుడు కూడాను గోల్డెన్ టెంపుల్ పక్కలో ఐదు ఐదు వందల ఎకరాలు జమ్ జమీన్ ఇచ్చిండ్రి. ఇప్పుడు కూడా పదహారు ఎకరాల జమీను మాకు మా కోసం ఉంది సార్. అది
ఇది ఎట్లా వాడాలా?
సార్ ఏం లేదు సార్, దీన్ని చేతిలో వేసి బాగా ఎక్కడ ఎక్కడ నొప్పి ఉందో అక్కడ పట్టిస్తే పెయిన్ తగ్గుతుంది సార్. దాన్ని పట్టించి దాని మీద హీట్ ఇస్తే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది సార్. దీన్ని
ఎంత కిట్ ఇది?
సార్ సార్ చిన్న బాల్ సార్. ఇది ప్యాకెట్లో పెట్టుకొని ఎప్పుడన్నా మనం చేసుకోవడానికి దీంట్లో ఒక చిన్నది ఒక రింగ్ ఉంది సార్. ఇది రింగ్ ఉంది సార్. ఇది మనం పాకెట్లో పెట్టుకొని ఎప్పుడన్నా ఫ్రీగా ఉంటే ఇది ఒక్కొక్క ఏళ్ళ రెండు రెండు నిమిషాలు చేస్తే సార్ చెమట పడుతుందన్నమాట. వెయిట్ లాస్ కోసం చాలా మంచి చాలా బాగా పనిచేస్తుంది సార్. జస్ట్ ఒక్క నిమిషం సార్ చూపిస్తాను.
అన్ని వేళ అన్ని అన్ని వేళ.
ఒక్కొక్క సార్ ఒక్కొక్క ఏళ్ళలో రెండు రెండు నిమిషాలు సార్ దీన్ని చేస్తూ రావాలి సార్. నా పేరు సాదిక్ బాషా. నేను ఆక్యుప్రెషరిస్ట్, ఆక్యుపంచరిస్ట్. ఫస్ట్లో ఆక్యుప్రెషర్ ఆక్యుపంచర్ ప్రాక్టీ ప్రాక్టీస్ చేస్తున్నాను. కాకపోతే మా తాత ముత్తాతల వాళ్ళు వర్మకళ ప్రాక్టీస్ చేసేవాళ్ళు. నాకు అంతగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఇదేమి జస్ట్ టచ్ చేస్తే క్యూర్ అవుతుందా, మెడిసిన్ లేకపోతే క్యూర్ అవుతుందా, ఈ ఉద్దేశం నాకు ఉన్నింది. మా పూర్వీకులు వచ్చేసి వేలూరు, మా తా తాతగారు వచ్చేసి వేలూరు. మా తాతగారు ఎప్పుడో ఎప్పుడు మేము వేలూరుకి వెళ్ళినానో, నువ్వు ఇవన్నీ చేస్తున్నావు కదరా, నువ్వు మర్మకలు కూడా ప్రాక్టీస్ చేయమని చెప్పేవాళ్ళు. నాకు అంతగా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. ఒక్కరోజు నేను వేలూరుకి వెళ్ళినాను. మా ముత్తాత మర్మక ఒక పేషెంట్ వచ్చినాడు. పేషెంటు బెడ్ మీద తీసుకొచ్చినారు. ఫైవ్ మినిట్స్లో నేను ఫైవ్ మినిట్స్లో లేపించి నడిపించేసాను అనమాట. ఆశ్చర్యం వేసింది. మనం పోయే వచ్చేది చాలా తక్కువగా ఉన్నింది. అప్పుడు ఇంట్రెస్ట్ వచ్చింది నాకు. తాత దీన్ని నేను కూడా నేర్చుకుంటానంటే అప్పుడు నాకు నేర్పించినాడు. హండ్రెడ్ అండ్ ఎయిట్ పాయింట్స్ మర్మకళ పాయింట్స్ నేర్పించినాడు. దాన్ని hundred and eight points energy పాయింట్స్ని ఎలా దాన్ని ఎనర్జైజ్ చేయాలా, ఎనర్జీ వంట ఏమైనా ఎక్సెస్ అయితే దాన్ని ఎలా రెడ్యూస్ చేయాలా, సెవెన్ చక్రాస్ని ఎలా యాక్టివేట్ చేయాలా, మీన్స్ మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రార చక్ర, ఈ చక్రాస్ లేకుండా ట్వంటీ వన్ చక్రాస్ గురించి అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేసినాడు మా తాత. అప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్ వచ్చింది ధ్యానంలో దీన్ని ప్రాక్టీస్ చేస్తూ ధ్యానం ప్రాక్టీస్ చేస్తూ వచ్చినాను. ఈరోజు దేవుని దయ వల్ల నేను అక్యుప్రెషర్, అక్యుపంచర్ కంటే ఎక్కువగా మర్మకళనే ప్రాక్టీస్ చేస్తున్నాను. నా జతలో మా మా టీం ఉంది. నా తమ్ముడు, నా కొడుకు, నా స్నేహితులు, దీన్ని పది మంది కలిసి మేము ప్రాక్టీస్ చేస్తున్నాము. దీన్ని నేను వరల్డ్ హెల్త్ డెవలప్మెంట్ అని, హ్యూమన్ రైట్స్ ఫోరం అని ఒక ఎన్జిఓ స్టార్ట్ చేసి ఆ ఎన్జిఓని ఎన్జిఓ నుంచి ప్రతి పల్లెలో ఒక వర్మ కళ థెరపిస్ట్ ఉండాలని ఆశతో ఈ యొక్క ఎన్జిఓ స్టార్ట్ చేసినాను. ఇరవై ఇప్పుడు దాకా డెబ్బై వే డెబ్బై ఐదు వేల పేషెంట్స్ నేను ట్రీట్మెంట్ ఇచ్చినాను మా నేను మా టీము. అందులోనూ hundred and fifty plus health camps చేసినాము. అది ఫ్రీ హెల్త్ క్యాంప్ చేసినాము. ఆంధ్రాలో ఆంధ్రాలోనే సెవెంటీ ఫైవ్ హెల్త్ క్యాంప్ చేసినాము. కర్ణాటకలో seventy five plus health camp చేసినాము ఇప్పటిదాకా. అనూహ్యమైనటువంటి ఒక జనస్పందన. ఏ క్యాంపులో అయినాను ఐదు వందల మంది దగ్గర అనమాట. లాస్ట్ టైం నేను ఇదే ప్రొద్దుటూరులో చేసిన బుషెట్టి కళ్యాణ చేసినప్పుడు రెండు వేల ఎనిమిది వందల మందికి మేము ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ బుషెట్టి కళ్యాణ వాళ్ళు మాకు ఫ్రీగా కళ్యాణం ఇచ్చిన ఇచ్చినారు. అక్కడ టూ డేస్లో టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పేషెంట్స్కి మనం ట్రీట్మెంట్ మా టీం అంతా. లాస్ట్ త్రీ డేస్ బ్యాక్ ఆ శనివారము ఆదివారం ఇరవై ఏడు ఎనిమిది మనము క్యాంప్ చేసినాము. అక్కడ వెయ్యి ప్లస్ మందికి మనం ట్రీట్మెంట్ ఇచ్చినాము. మన ప్రొద్దుటూరు జనాలు ప్రజలు నాకు సార్, ప్రజలు పెద్దలు సార్ మా ప్రొద్దుటూరులో ఒక మీరు టూ డేస్ అయినా రావాలని వేడుకుంటే సరే టూ డేస్ వచ్చి మన టూ డేస్ వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ హాస్పిటలే ఓపెన్ చేస్తామని హాస్పిటల్ ఓపెన్ ఓపెన్ చేసినాము. మన పొద్దుటూరు పొద్దుటూరు పక్కన ఉండేటువంటి పల్లెల ప్రజల ఒక ఆదరణ ఒక సహకారం నాకు ఉంటుందని నేను కోరుకుంటున్నాను. మన అయ్యూబ్ సారు, మన మధుసూదన్ రెడ్డి సారు, మన సత్యనారాయణ సార్ ఒక సహకారం కూడా చాలా ఉంది. Thank you, thank you so much.